పరోక్షంలోని నమ్మకం వివక్షతతో ఉంటే అది ప్రేమ కాదు. నమ్మకం భావజాలంలో ఇరుక్కొని కిక్కురుమనకుండా ఉన్నప్పుడు. పరోక్షంలోని నమ్మకం వివక్షతతో ఉంటే అది ప్రేమ కాదు. నమ్మకం భావజాలంలో ఇరుక్కుని కిక్కురుమనకుండా ఉన్నప్పుడు. ప్రత్యక్షంలోనైనా పరోక్షంలోనైనా భావజాలంలో గిరి గీసుకుని పరితపించే వాళ్లకు ఎదుటివారి ప్రేమ కనిపించదు, వినిపించదు, అనిపించదు. ఆ ఆలోచన వైపునకు మెదడును వెళ్ళనీయదు. ఎవరైతే ఈ గిరిని దాటి ఆ భావజాలంలో నుండి బయటపడతారో వాళ్ళు ఒడిదుడుకులు లేకుండా జీవితాన్ని కొనసాగిస్తారు. ఒకవేళ ఎదురైనా ఒడిదుడుకులని ఒడుదుడుకులని అధిగమిస్తారు. నిజాలని వదిలి నిజ జీవితంలో విజయాలు సాధిస్తారు. ఇది విరించి ప్రగుణ హితైషి హితవచనం సన్నిహిత ప్రవచనం గుణబోధన ప్రగుణ ప్రబోధన.